Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే దొండకాయ ఉల్లికారం ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. దొండకాయ తినడం ఇష్టం లేని వారు కూడా ఇలా ఉల్లికారం వేసి కర్రీని ప్రిపేర్ చేసి పెట్టారంటే ఇష్టంగా తింటారండి. దొండకాయ ఉల్లికారాన్ని ప్రిపేర్ చేసి వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే మొత్తం అన్నం దీంతోనే తినేస్తారండి, అంత బాగుంటుంది. ఈ కర్రీ రైస్తో ఇంకా చపాతీ, జొన్న రొట్టెతో తిన్నా చాలా బాగుంటుందండి. ఇంకా అన్నంలో రసం లేదా సాంబార్ వేసుకొని ఈ దొండకాయ ఉల్లికారాన్ని సైడ్ డిష్గా నంజుకొనైనా తినొచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఆలస్యం చేయకుండా టేస్టీ దొండకాయ ఉల్లికారం ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. దొండకాయ ఉల్లికారం కర్రీని ప్రిపేర్ చేయడానికి ముందుగా దొండకాయల్ని గుత్తొంకాయ కట్ చేసినట్టుగా ఇలా కట్ చేసుకొని తీసుకోవాలి. నేను ఇక్కడ అర కేజీ దొండకాయలతో ఈ రెసిపీని ప్రిపేర్ చేస్తున్నానండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఒక స్పూన్ ఆయిల్ను వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక శనగపప్పు, మినప్పప్పు, ధనియాలు వేసి ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి దోరగా వేగాక దీంట్లోకి ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. నేను ఇక్కడ మూడు మీడియం సైజు ఉల్లిపాయల్ని ముక్కల్లా కట్ చేసి వేశానండి. అలాగే ఒక గుప్పెడు కరివేపాకు, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసి కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్లో సాల్ట్ను వేసి కలుపుకుంటే త్వరగా ఫ్రై అవుతాయండి. నేను ఇక్కడ ఉల్లిపాయ ముక్కల్లో హాఫ్ టీ స్పూన్ సాల్ట్ను వేసానండి. ఇంకా దొండకాయల్ని ఫ్రై చేసేటప్పుడు హాఫ్ టీ స్పూన్ వేసుకుంటే కర్రీకి కరెక్ట్గా సరిపోతుందండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉల్లిపాయ ముక్కలు ఇంకా కరివేపాకు ఫ్రై అయ్యాక కొద్దిగా చింతపండును వేసి కలుపుకోవాలి. వీటిని ఇలా బాగా ఫ్రై చేశాక స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్ని మళ్ళీ స్టవ్ మీద పెట్టి రెండు స్పూన్ల ఆయిల్ను వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక ఆవాలు, జీలకర్ర వేసి ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు వేగి ఆవాలు చిటపటలాడుతున్నప్పుడు ఘాట్లు పెట్టిన దొండకాయల్ని వేసుకోవాలి. దొండకాయల్లో హాఫ్ టీ స్పూన్ సాల్టు, పావు టీ స్పూన్ పసుపు వేసి కలుపుకోవాలండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ దొండకాయలు మాడిపోకుండా మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. దొండకాయలు కొంచెం వేగాక అల్లం వెల్లుల్లి పేస్టును వేసి కలుపుకోవాలి.
స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేస్తూ మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. దొండకాయలు మగ్గేలోగా ముందుగా ఫ్రై చేసి మిక్సీ జార్లోకి తీసుకున్న ఉల్లిపాయ ముక్కల్లో రెండు స్పూన్ల కారం వేసి మిక్సీ పట్టి తీసుకోవాలి. దొండకాయ ముక్కలు చక్కగా వేగి ఇలా మగ్గాక మిక్సీ పట్టిన ఉల్లికారాన్ని వేసి కలుపుకోవాలి. ఉల్లికారాన్ని వేసి ముక్కలకంతా బాగా పట్టేలా కలుపుకున్నాక కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర తరుగు వేసి కలుపుకోవాలి. ఉల్లికారం అంతా దొండకాయలకి బాగా పట్టి ఇలా ఆయిల్ రిలీజ్ అవుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి. స్టవ్ ఆఫ్ చేశాక ఒక ఐదు నిమిషాలు ఆగి వేడి వేడి అన్నంలో దొండకాయ ఉల్లికారాన్ని వేసుకొని నెయ్యిని కలుపుకొని తింటే ఆహా అద్భుతంగా ఉంటుంది. ఈసారి దొండకాయలతో ఇలా దొండకాయ ఉల్లికారాన్ని ప్రిపేర్ చేసుకొని టేస్ట్ చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ రెసిపీని మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్లో షేర్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి టేస్టీ రెసిపీస్ మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలంటే Latha's kitchen channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నేను పెట్టగానే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుందండి. మరొక ఇంట్రెస్టింగ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.